నమస్తే అండి, నేను శ్రీదేవి. ఈరోజు చిన్న harvest వీడియో అండి. మన గార్డెన్లో కొన్ని చిక్కుడుకాయలు, వంకాయలు, టమోటాలు ఇలా కొన్ని కాయగూరలు ఉన్నాయండి. వాటిని కోసుకుంటూ మాట్లాడుకుందాం. ఈ చిక్కుడుకాయలు వచ్చేసి 365 డేస్ చిక్కుడు అండి. ఇది అప్పారావు సార్ ఇచ్చిన సీడు. ఇవైతే చాలా కాయలు వస్తున్నాయండి, గుత్తు గుత్తులుగా కాస్తున్నాయి. ఇదే నాకు ఫస్ట్ టైం నేను harvest చేయడం ఈ చిక్కుడుకాయలు అయితే. ఈ సీడ్ అయితే నేను 2 పాదులు పెట్టానండి. ఇవి ఒకటున్నా చాలు నన్ను అడిగితే, అసలు చాలా కాయలు వస్తున్నాయి గుత్తు గుత్తుల కింద. మన గార్డెన్లో అయితే ఇది పర్పుల్ కనుపు చిక్కుడు అండి. ఇది చిక్కుడులో 4-5 వెరైటీలు ఉన్నాయండి. పర్పుల్ కనుపు చిక్కుడు లాస్ట్ ఇయర్ కూడా నాకు చాలా కాసాయి. నేను seeds కూడా చాలామందికి ఇచ్చాను. టమోటాలండి చూడండి ఎంత బాగా పండిపోయాయో. ఈసారి అయితే టమోటాలు చాలా బాగా వచ్చాయండి. సైజు కూడా బాగా వచ్చిందండి. కొంచెం ఇంతకుముందు నాకు సైజు విషయంలోనే నేను కొంచెం ఫెయిల్ అయ్యేదాన్ని. ఈసారి చూడండి సైజు చూడండి ఎంత పెద్దగా. ఈ దేశవాళీ టమోటా అండి, నాటుదనమాట. తొక్క పలచగా ఉండి ఎక్కువ జ్యూసీగా, సీడ్ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నట్టే ఉంటాయి. చాలా పుల్లగా కూడా ఉంటున్నాయండి. అంటే 2 రకాలు ఉన్నాయి ఇక్కడ. దేశవాళీ ఒకటి ఎక్కువ కాసాయండి ఈసారి అయితే. ఇవన్నీ అవండి. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ సారితో ఇంకా అయిపోయినట్టే అండి కాపు. కోసేసాక ఇంకా మరలా వేరేగా అయితే ఉండవని నేను అనుకుంటున్నాను, తీసేయడమే ఇంకా. అన్ని కలర్ చూడండి ఎంత బాగా వచ్చాయి. ఈ టమోటా మొక్కలు అయితే నేను నారు వేసుకునే వేసానండి. కొన్ని నేను నారు వేసుకున్నాను, కొన్ని ఏమో బయట నారు కొని తీసుకొచ్చి వేసాను అనమాట. అందుకే 2 రకాలు వచ్చాయండి. ఇవి కొన్ని సైజు కొద్దిగా చిన్నగా వచ్చాయండి.
ఇక్కడ చూడండి బుష్ బీన్స్ అండి, చెట్టు చిక్కుడు అండి. ఎంత పెద్ద కాయలో చూడండి ఒకసారి. నేను ఇంచుమించుగా ఒక 2 కుండీలకు ఒక విత్తనం చొప్పున పెట్టుకుంటూ వెళ్తానండి బుష్ బీన్స్. అందువల్ల మనకి ఒక 5-6 మొక్కలున్నా మనకు ఒక కర్రీకి వచ్చేస్తాయి అన్నమాట. పండుమిర్చి అండి, నేను పచ్చడి కోసమని పండిపోయే వరకు ఉంచేసాను. ఇవన్నీ పండుమిర్చి అండి. టమోటాలు ఉన్నాయి. ఈ మొక్క కూడా ఎండిపోయింది. ఇంకా నెక్స్ట్ సీజన్కి మరలా మనం కొత్తగా నారు వేసుకోవాలండి. పండుమిర్చి చూడండి ఎన్ని వచ్చాయో, ఆకుల కంటే కాయలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ సమ్మర్ వచ్చేస్తుంటే ఇంకా పచ్చిమిర్చి క్రాప్ తగ్గిపోద్దండి. మనం కొత్త మొక్కలు వేసుకున్నా కూడా ఎక్కువ క్రాప్ అయితే రాదు.
దూరంగా.
టమోటాలన్నీ నాకు మొక్కలు మళ్ళీ అన్నీ కొత్తవి వేసుకోవాలండి. ఈ సీజన్ టమోటాలు కూడా తక్కువే కాస్తాయి సమ్మర్లో. ఇదిగోండి, ఇవి కూడా బుష్ బీన్సే. నేను లాస్ట్ టైం వేసిన సీడ్ అయితే ఇంత పెద్దగా ఉండేవి కాదండి. ఈసారి సైజు చాలా పెద్దగా వచ్చాయి. ఇది వేరే సీడ్ అన్నమాట, నేను చూసుకోలేదు. కొంచెం హైబ్రిడ్ వెరైటీలా ఉందండి. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్ అండి. కలర్ ఎంత బాగుందో. ఇది బ్లాక్ బాగా డార్క్గా ఉంటుంది చూసారా, ఆ వంకాయలండి. పర్పుల్ కనుపు చిక్కుడు ఇక్కడ మొక్క ఉంది. ఇవి వంకాయలండి.
వంకాయలు కూడా బాగానే వచ్చాయండి. ఇదైతే ఈ సీజన్లో వేసిన మొక్కలే కాబట్టి మనకి నెక్స్ట్ సీజన్ కూడా ఉంటాయి. వంగ మొక్కలతో అయితే మనకి ఒక 2-3 సీజన్ల వరకు ఉంటాయండి ఇవి. టమోటాస్ అయితే చెప్పలేం కానీ టమోటాస్ అయితే మొత్తం చూసారా ఎలక తినేసింది, దాన్ని అలా వేసేసాను. అక్కడ మళ్ళీ మనకి మొక్కలు వచ్చేస్తాయి. ఈ ఎలకలు ఒకటి మాకు టమోటాలు అయితే తినేస్తున్నాయండి వెంటనే కొయ్యకపోతే. ఎలకలో మరి ఉడతలో తెలియదు కానీ. ఈసారి మిర్చి కూడా బాగా కాసిందండి నాకు. వంకాయలండి ఇక్కడ వంకాయలు కూడా నేను ఈ వంగ మొక్కలు కూడా నారు తీసుకొచ్చే పెట్టానండి. అందుకే అన్నీ ఒకే కలర్ వచ్చేసాయి. ఇది పునాస్ మామిడండి. కొన్ని పండు మిర్చి ఉన్నాయండి. ఇది కమలానిమ్మ అండి. చూడండి ఎలా పండిపోయాయి అన్నీ. ఇవి కూడా కొన్ని కోసుకుందాం. పండుమిర్చి ఎక్కువ రోజులు అలా ఉంచేయడం వల్ల మిర్చిని కొంచెం ఎండిపోయినట్టుగా కూడా అయిపోయింది. పచ్చడికి బాగుంటాయన్న ఉద్దేశంలో నేను వదిలేసాను. కొన్ని కొంచెం బాగా ఎక్కువ రోజులు అయిపోయిందండి. అక్కడ గ్రాఫ్టెడ్ వంకాయ అండి. ఇది గ్రాఫ్టెడ్ వంగ, పొడవు గ్రీన్, లైట్ గ్రీన్లో పొడవు వంకాయలు అనమాట.
డైజీ ఫ్లవర్స్ అండి. ఇవి కొన్ని కాయలు కోద్దాం. మనం చూసుకోకపోతే పండిపోయి కింద రాలిపోతున్నాయండి. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయండి. మనం జ్యూస్ చేసుకోవచ్చు, మళ్ళీ పులిహోర అలాంటివి కూడా చేసుకోవచ్చు. వీటితో నిమ్మకాయని ఎలా వాడుకుంటామో సేమ్ అలానే వాడేసుకోవచ్చు. ఇదండి ఈరోజు harvest. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.